మీరు లేకుండా ఇంటీరియర్ వర్క్ ఏది కంప్లీట్ అవ్వట్లేదు.
ఇవన్నీ డస్టింగ్, వ్యాక్యూమ్ చేసుకోవడం సేమ్ బ్యాంబూ లాగానే ఉంటాయి.
అండ్ బెస్ట్ బ్లైండ్ వెరైటీ ఏంటండి?
మెయింటెనెన్స్ కొంచెం కష్టం మేడం.
ఇంటీరియర్ వర్క్ అంతా ఒక ఎత్తు అయితే వాల్ పేపర్ ఒక ఎత్తు. సో ఇది పర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత ఉంటుంది?
బెస్ట్ ప్రైస్ ఇస్తాను, బెస్ట్ క్వాలిటీ ఇస్తాను.
Hi hello welcome back to my channel with mee Godavari ammayi. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా అంటే చాలా బాగున్నాను. అండ్ ఇంకొక మంచి యూస్ఫుల్ వీడియో తోటి మళ్ళీ మీ ముందుకు వచ్చాను. మన ఛానల్లో చాలా చాలా రిక్వెస్టెడ్ వీడియోస్ వచ్చేసి ఇంటీరియర్ రిలేటెడ్ వీడియోస్. సో నేను ఇంటీరియర్ రిలేటెడ్ ఏ వీడియో పెట్టినా కింద కామెంట్స్లో ఒక్క కామెంట్ అయినా ఉంటుంది అబౌట్ బ్లైండ్స్ గురించి కానీ కర్టెన్స్ గురించి కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి అని చెప్పేసి నేను చాలా రోజులు బట్టి మీకు ఆ ఇన్ఫర్మేషన్ ఇవ్వడానికి ట్రై చేస్తున్నాను. ఫైనల్లీ టుడే I'm posting అనమాట. సో ఈ వీడియో ఎండ్ దాకా చూడండి, చాలా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ ఉంటాయి. కొత్త కొత్త బ్లైండ్స్ కానీ కర్టెన్స్ కానీ ఏమేమి మెటీరియల్స్ వచ్చినాయి అవన్నీ కూడా full information with prices, approximate ప్రైజెస్తో సహా మీకు ఇస్తాను. ఇప్పుడు నేను వచ్చేసి Vinayaka furnishings అని చెప్పేసి Bowrampet లో ఉంది, వీళ్ళ దగ్గరికి అయితే వచ్చాను. యాక్చువల్గా మా ఇంట్లో మేము బ్లైండ్స్ చేయించుకున్నప్పుడు వీళ్ళ దగ్గరే చేయించుకున్నాను అనమాట. సో నేను కాన్ఫిడెంట్గా మీ అందరితో షేర్ చేయడానికి నాకు యూజ్ అవుతుంది. సో మా కమ్యూనిటీలో ఆల్మోస్ట్ ఫైవ్ హండ్రెడ్ విల్లాస్లో ఒక టూ హండ్రెడ్ విల్లాస్ దాకా వీళ్ళే blinds అండ్ కర్టెన్స్ అయితే సప్లై చేస్తారనమాట. సో చాలా చాలా ట్రస్ట్ వర్ది షాప్ అండి. మీలో ఎవరైనా కూడా కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నా, ఇంట్లో కొత్తగా బ్లైండ్స్ కానీ కర్టెన్స్ కానీ ప్లాన్ చేసుకుంటున్నా మీకు యూజ్ అవుతుంది. తప్పకుండా ఈ వీడియోని ఎండ్ దాకా అయితే చూసేయండి. సో ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళిపోతాము. అండ్ ఏమేమి ఉన్నాయో అన్ని అర్జెంట్గా శ్రీకాంత్ గారు అనమాట ఈ షాప్ ఈయనదే. సో ఈయన అడిగి ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అవన్నీ తెలుసుకుందాం రిగార్డింగ్ బ్లైండ్స్ అండ్ కర్టెన్స్. ఇంకా చాలా మెటీరియల్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, సో అవన్నీ తెలుసుకుందాము. నమస్తే అండి.
హాయ్ మేడం, నమస్కారం.
చాలా రోజుల తర్వాత కలిసాము. మా బ్లైండ్స్ వేయించుకున్నప్పుడు కలిసాము. మధ్యలో ఒకసారి రెండు సార్లు ఇంకైనా వర్క్ ఉన్నాయి కూడా మాకు వచ్చి చేసి వెళ్ళారు. సో మంచి కస్టమర్ సపోర్ట్ కూడా ఇస్తారు. సో ఇప్పుడు శ్రీకాంత్ గారు వీళ్ళ షాప్ లో అవైలబుల్ గా ఉన్న అన్ని థింగ్స్ గురించి ఒక్కొక్కటిగా ఫస్ట్ బ్లైండ్స్ గురించి, తర్వాత వాల్ పేపర్స్ గురించి, అన్నిటి గురించి ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇంటీరియర్ అనగానే ఇంటీరియర్ కంప్లీట్ అవగానే నెక్స్ట్ గుర్తొచ్చేవి మన ఇంట్లో curtains, blinds and floor related ఇంకేమైనా చేయాలి అనుకుంటే చేయాల్సినవి ఇవే బాగా గుర్తొస్తాయి.
కర్టెన్స్. అవును
ఆ వాటితోటే మన ఇంటీరియర్కి అయితే మంచి లుక్ వస్తుంది.
అవును మేడం, అవును, డెఫినెట్లీ మేడం.
అవునంటారా కాదంటారా? సో మీకు అయితే ఫుల్ డిమాండ్ ఉంది ఇప్పుడు.
అవును మేడం,
మీరు లేకుండా ఇంటీరియర్ వర్క్ ఏది కంప్లీట్ అవ్వట్లేదు.
కంప్లీట్ అవ్వదు.
ఇంకా మేము చేయించుకున్నప్పుడు కన్నా ఇప్పుడు ఇంకా కొత్త వెరైటీ వచ్చినాయి, ఇంకా ప్రీమియం వచ్చినాయి.
ఇప్పుడు ఇప్పుడు ప్రీమియం వచ్చాయి మేడం.
వాటి గురించి కూడా నేను కూడా తెలుసుకుంటా, మీకు కూడా చెప్తాను. సో బేసిక్ గా నుంచి ప్రీమియం దాకా ఎలాంటి బ్లైండ్స్ ఉన్నాయి అవన్నీ మీరు ఒకసారి చెప్పండి.
ఓకే ఓకే
బ్లైండ్స్ గురించి అన్ని మీరు చూపించే ముందు అసలు ఎన్ని రకాల బ్లైండ్స్ ఉన్నాయి అంటే బ్లైండ్స్ గురించి తెలియని వాళ్ళు చాలా మంది ఉంటారు.
అవును మేడం, అవును అవును.
చాలా వెరైటీస్ ఉంటాయి బ్లైండ్స్ లో. అసలు ఎన్ని వెరైటీస్ ఉంటాయి బ్లైండ్స్ లో?
మన దగ్గర వచ్చేసి మేడం రోలర్ బ్లైండ్స్ ఉంటాయి, రోలర్ ప్రింటెడ్ బ్లైండ్స్ ఉంటాయి, జీబ్రా బ్లైండ్స్ ఉంటాయి, జీబ్రా ప్రింటెడ్ బ్లైండ్స్ ఉంటాయి, జీబ్రా ఎంబ్రాయిడింగ్ బ్లైండ్స్ ఉంటాయి, రోమన్ బ్లైండ్స్ ఉంటాయి, మెన్షన్ బ్లైండ్స్ ఉంటాయి, వర్టికల్ బ్లైండ్స్ ఉంటాయి. ఇలా చాలా టైప్ ఆఫ్ బ్లైండ్స్ ఉంటాయి మేడం మన దగ్గర.
ఓకే, ఇప్పుడైతే మీరు ఒక్కొక్క బ్లైండ్ దానికి ఏంటి, దాని స్పెషాలిటీ ఏంటి అన్నది చెప్తారా?
ఓకే చెప్తాను మేడం. ఇవి రోలర్ బ్లైండ్స్,
ఇవి రోలర్ బ్లైండ్స్,
ఇవి రోలర్ బ్లైండ్స్, ఇవన్నీ రోలర్ బ్లైండ్స్, ఇవన్నీ కలెక్షన్. ఇది జీబ్రా బ్లైండ్స్, ఇవి roller and zebra blinds
roller and basic లో రోలర్ అండ్ జీబ్రా బ్లైండ్స్. మనం యాక్చువల్ గా బ్లైండ్స్ అలా వేయించుకుంటే అలా లుక్ వస్తుంది.
బ్లైండ్స్ ఇలా. ఇది విత్ ఫెల్మెట్, ఇది
రోలర్ అంటే మనం ఇలా రోల్ చేసేదాన్ని రోలర్, సో దాన్ని రోలర్ బ్లైండ్స్ అంటారు.
ఇలా రోల్ చేసుకోవచ్చు మేడం.
దాంట్లోనే రోలర్ ప్లస్ జీబ్రా వచ్చింది అంటే ఇలా ఉంటుంది.
జీబ్రా ప్రింటెడ్ బ్లైండ్ అది అది జీబ్రా ప్రింటెడ్ బ్లైండ్స్.
ఓకే, ఇది జీబ్రాలోనే ప్రింటెడ్ అన్నమాట.
అవును మేడం, అంతే మేడం.
ఓకే, సో ఇవేంటంటే
అంటే డే టైంలో బాగా డే టైంలో బాగా యూజ్ చేస్తారు మేడం ఇవి.
ఓకే, డే టైంలో కావాలి అంటే ఫుల్గా బ్లాక్ చేయాలి అనుకున్నా చేసుకోవచ్చు, లేదంటే పార్షియల్గా మనం సన్లైట్ రావాలి అనుకున్నా ఇలాగ ఓపెన్ చేసుకుని సో దీని వల్ల యూజ్ అది జీబ్రా బ్లైండ్స్ వల్ల.
చేసుకోవచ్చు, ఇలా ఓపెన్ చేసి పెట్టుకోవచ్చు. అంతే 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 మేడం. ఇది ప్రింటెడ్ బ్లైండ్ సార్. ఇది యాక్చువల్గా ఇది మనకు zero percent ventilation, ventilation అనేది ఫుల్గా బ్లాక్ అయిపోతుంది.
okay, full గా బ్లాక్ అయిపోతుంది, వెంటిలేషన్ అన్నది రాదు. అంటే కస్టమైజ్ చేయించుకుంటే మన పిల్లల ఫోటోలు కానీ సీనరీస్ కానీ ఇలాగ మీరు ఇక్కడ బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, ఇలా మనకు నచ్చిన ఫోటో ప్రింట్ చేయించుకోవచ్చు.
ఫొటోస్ కానీ సీనరీస్ కానీ బ్యాక్ సైడ్ చూపించిన విధంగా
దీని ఇదంతా కూడా కస్టమైజేషన్ లోకి వస్తుంది.
చేసుకోవచ్చు, కస్టమైజేషన్.
అండ్ ఈ బ్లైండ్స్ లోనే ఇంకా కొత్త మెటీరియల్స్ వచ్చినాయి అన్నారు కదా,
అవును మేడం, ఇది ఉంది. ఇది ప్రీమియం మేడం కొంచెం
సో ఈ వీటిలోనే ప్రీమియం క్వాలిటీ అన్నమాట. మన ఇంటీరియర్ కలర్ కి తగ్గట్టుగా, మన టేస్ట్ కి తగ్గట్టుగా మనకి సెలెక్షన్ ఉంది.
తగ్గట్టుగా. ఇది
డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ అయితే వీళ్ళ దగ్గర ఉంటాయి. సో క్యాటలాగ్ బట్టి మనం సెలెక్షన్ కూడా ఈజీ అయిపోతుంది అనమాట.
ఇది జూట్ మెటీరియల్.
ఓ ఇప్పుడు దాకా మనం రోలర్ బ్లైండ్స్ లో చూస్తున్నాం కదా, ఇవైతే మనకి బడ్జెట్ లో అయితే ఏ ప్రైస్ రేంజ్ లో పడుతుందండి పర్ ఎస్ఎఫ్టీ?
మనకి బడ్జెట్లో అనుకుంటే మేడం తక్కువలో కావాలంటే వితౌట్ హెల్మెట్ తీసుకుంటే వన్ ట్వంటీ రూపీస్ పడుతుంది madam.
Filament.
Helmet without helmet అంటే ఇట్లా బాక్స్ రాదు, ఓన్లీ రోలర్ బ్లైండ్ వచ్చేస్తుంది.
ఓకే ఓకే
విత్ బాక్స్ ఇట్లా హెల్మెట్ కావాలనుకుంటే మనకి వన్ ఎయిటీ రూపీస్ పడుతుంది అది పర్ ఎస్ఎఫ్టీ.
okay per S F T
అంటే ఇంకా తక్కువలో తీసుకోవాలన్నా కానీ వన్ ఫిఫ్టీలో వస్తుంది, కాకపోతే క్వాలిటీ అంత బాగుంటుంది.
బాగోదు,
వన్ ఎయిటీలో తీసుకుంటే the best ప్రీమియంలో వస్తుంది, నీట్గా ఉంటుంది
మంచి క్వాలిటీ బెస్ట్ వస్తాయి. రోలర్ బ్లైండ్స్ మెయింటెనెన్స్ ఎలా ఉంటుంది? దీన్ని వాష్ చేసుకోవచ్చా? ఇంకెలా క్లీన్ చేసుకోవాలి ఒకసారి చెప్తారా?
మేడం. బ్లైండ్స్లో బ్లైండ్స్లో మాత్రం వాషింగ్ అనేది ఉండదు మేడం. రోలర్స్ కానీ జీబ్రా కానీ ఉండదు.
ఓకే
ఓన్లీ రోమన్ బ్లైండ్స్ ఒకటే వాషింగ్ ఉంటుంది, అంతే తప్ప ఇవి అన్ని డస్టింగ్ వ్యాక్యూమ్ చేసుకోవాలి.
ఓకే,
ఇది రోలర్స్ బ్లైండ్స్ కానీ జీబ్రా బ్లైండ్స్ కానీ డస్టింగ్ చేసుకొని వ్యాక్యూమ్ చేసుకోవాలి.
నెక్స్ట్ బ్లైండ్స్ ఏంటండి? వెరైటీ బ్లైండ్స్ మీ దగ్గర ఉన్నాయి?
నెక్స్ట్ బ్లైండ్స్ అంటే madam wooden mention blinds.
Wooden vention blinds నేను కూడా ఫస్ట్ టైం విన్నాను. రెండు సార్లు వింటే కానీ బ్రెయిన్లోకి ఆ పేరు కూడా వెళ్ళలేదు.
అదే మేడం,
సో మెటీరియల్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది.
అవును,
వుడెన్ ఫినిష్ వచ్చినట్టు ఆ టెక్స్చర్ అలాగుంది కదా, రియల్ వుడ్ అంటారా?
రియల్ రియల్ వుడ్డే మేడం ఇది.
ఓకే, థిక్నెస్ కూడా బాగుంది కదా, ఈ వన్ ఎంఎం థిక్నెస్ ఇది.
మేము థిక్నెస్ ఉంటుంది మేడం. ఇది ఇది పెద్ద సైజు, చిన్న సైజు.
ఓకే ఓకే ఈ వుడెన్ మెన్షన్ blinds గురించి మీరు ఏం చెప్తారండి? ఏం కేర్ ఉంటుంది, ఎలా ఉంటాయి అని ఒకసారి.
అంటే మేడం ఇది మెయింటెనెన్స్ కొంచెం కష్టం మేడం. అన్ని బ్లైండ్స్ కన్నా ఇది కొంచెం కష్టంగా ఉంటుంది.
ఓకే
ఎందుకనంటే ఇది డస్ట్ ఫామ్ కావడం, రిపేర్స్ రావడం చాలా జరుగుతాయి అన్నమాట.
ఓకే
ఎక్కువ ప్రిఫరెన్స్ ఇవ్వరు మేడం. ఓన్లీ జీబ్రా రోలర్స్కి అయితే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారు.
ప్రిఫరెన్స్ ఇస్తారు.
మేము కూడా సజెషన్ ఇచ్చేటప్పుడు ఒక వన్ బ్లైండ్ టూ బ్లైండ్సే ఇస్తాం. ఇంటీరియర్ సంబంధించి ఒక బ్లైండ్ ఉండాలి అనుకున్న మాత్రం అప్పుడే మేము ఇవి
అంటే ఇంకా ఇంటీరియర్ లో అంతా వుడెన్ ఫినిష్ ఉంది, బ్లైండ్ కి ఇదే మ్యాచ్ అవుతుంది అనుకున్నప్పుడు ఇలాంటి సజెస్ట్ చేస్తారు.
అవుతుంది అన్నప్పుడే ఇస్తాం సజెస్ట్.
అండ్ ఇది దీని గురించి నెక్స్ట్ వెళ్ళిపోదామా?
నెక్స్ట్ పీవీసీ blinds madam. ఇవి ఇప్పుడు మన కిచెన్లో కానీ, కిచెన్ విండోకి కానీ, బాల్కనీలో కానీ ఇట్లా వేసుకుంటారన్నమాట. ఇవి పీవీసీ బ్లైండ్స్. ఒకప్పుడు ఇవి బ్యాంబో లాగా, సేమ్ బ్యాంబో లాగానే ఉంటాయి, కాకపోతే ఇది పీవీసీ మెటీరియల్.
చూడడానికి అచ్చు బ్యాంబూ అంటే నమ్మేస్తారు.
ఖచ్చితంగా మేడం.
కలర్స్ కూడా మంచి కలర్స్ ఉన్నాయండి, మన ఇంటీరియర్కి అన్ని మ్యాచ్ అయ్యేటట్టుగానే ఉన్నాయి.
అవును అవును, ఇది బాగా యూజ్ చేస్తారు.
ఓకే, ఇవన్నీ మనకి కిచెన్లో కానీ బాల్కనీలో కానీ ఎక్కువ అక్కడ డస్ట్ కానీ జిడ్డు కానీ ఎక్కువ పట్టే ప్లేస్.
బాల్కనీ బాల్కనీలో వేసుకుంటారు. అంటే క్లీనింగ్ క్లీనింగ్ కోసం బాగుంటుంది అనమాట.
క్లీనింగ్ బాగుంటుంది. ఇది వాష్ చేసినా ఏం అవ్వదు కాబట్టి cleaning.
క్లీనింగ్ బాగుంటుంది, వాష్ చేసుకోవచ్చు. Rough and tough use madam, ఇది ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే, యూజువల్గా నేను ఫస్ట్ టైం చూసానండి. అంతకు ముందు మాకు అల్యూమినియం అవి ఎక్కువగా యూజ్ చేసేవారు కిచెన్ అనేటప్పటికి మా కమ్యూనిటీలో.
అవి యూజ్ చేసేవాళ్ళు, అవి ప్రాబ్లం వచ్చేవి మేడం. అవి ప్రాబ్లం వస్తాయి అన్నమాట. వుడెన్ అదే మన అల్యూమినియం మెన్షన్ బ్లైండ్ ఏంటంటే రిపేర్ వస్తుంది.
ఓకే,
దానికి టేరాడ్ ఉంటుంది, టేరాడ్లో ప్రాబ్లం వస్తుంది మీకు. ఇట్లా తిప్పినప్పుడు ప్రాబ్లం వచ్చేస్తుంది.
ఇప్పుడు ఇదైతే కొంచెం మెయింటెనెన్స్ అది కూడా ఈజీగానే ఉంటుంది.
మెయింటెనెన్స్ ఈజీగా ఉంటుంది మేడం.
ఓకే
ఈ వర్షం రాకుండా కూడా వేసుకుంటున్నారు ఇప్పుడు ఈ మధ్య ఎక్కువ.
ఓకే, బయట బాల్కనీస్లో మనకు మామూలుగా బ్యాంబూ యూజ్ చేస్తారు,
బ్యాంబో యూజ్ చేస్తారు, కాకపోతే అది బ్యాంబో వెదర్కి పాడవుతుంది కాబట్టి మనకి అలాంటి చోట ఇవి వేసుకుంటున్నారు.
వర్షం పాడవుతుంది కాబట్టి అలాంటి చోట్ల ఇవి వేసుకుంటే. ఇవి పర్ ఎస్ఎఫ్టీ ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసి one twenty five madam,
ఓ price కూడా చాలా రీజనబుల్గా బాగుంది.
reasonable price one twenty five.
okay, Price. ఇప్పుడు దాకా మనం చాలా blinds గురించి తెలుసుకున్నాం కదా, కానీ మోస్ట్ పాపులర్ బ్లైండ్ వచ్చేసి జీబ్రా బ్లైండ్ అనమాట. సో దాని గురించి కొంచెం చెప్తారా?
చెప్తాను మేడం ఖచ్చితంగా. ఇదిగోండి, ఇవి బేసిక్ ఉంటుంది మేడం, బేసిక్ రేంజ్ ఇది. జీబ్రాలోనే కాస్టింగ్ తక్కువ ఉంటుంది. ఇది కొంచెం ఓకే పర్లేదు, ఇది మీడియం రేంజ్.
ఓకే
ఇవి వచ్చేసి ప్రీమియం అనమాట. కొంచెం క్వాలిటీ వైజ్ కానీ రేట్ వైజ్ కానీ మనకి ఇది ప్రీమియం ఉంటుంది అన్నమాట.
ఓ
ఇలా కలెక్షన్స్ చాలా ఉంటాయి. మళ్ళీ మీకు ఇది కూడా జీబ్రానే ఇలా చాలా ఉంటాయి.
సో మీరు అబ్జర్వ్ చేస్తే దీనికి ఉన్న థిక్నెస్ అది కూడా డిఫరెన్స్ ఉంది.
ఇలా ఇలా వస్తుంది అన్నమాట.
ఓకే, మీరు అన్నట్టు ఇప్పుడు జీబ్రాలోనే ప్రింటెడ్ కూడా మనం కస్టమైజ్ చేయించు.
కస్టమైజ్ చేసుకోవచ్చు మేడం.
ఓకే, ఓ దీని మీద కూడా ఎంబ్రాయిడరీ వచ్చింది.
ఎంబ్రాయిడింగ్ వస్తుంది.
ఓ ఫ్లవర్స్ లీవ్స్ అని.
అంటే కలెక్షన్ చాలా ఉంటుంది మేడం, కాకపోతే మీకు శాంపుల్గా చూపిస్తున్నాను అంతే.
శాంపుల్ గా మీరు మాకు కొన్ని చూపిస్తున్నారు.
ఇవన్నీ కాస్ట్ ఎక్కువ కానీ ప్లేన్కి వచ్చిన లుక్ జీబ్రాలో ప్లేన్కి రాదు,
ఆ ప్లేన్ వచ్చేసరికి ప్రీమియం ఫీల్ వచ్చేది.
ప్రీమియం ఫీల్ వస్తుంది.
అండ్ దీంట్లో కస్టమైజేషన్ కూడా మీరు చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఇది ఇందాక చూపించాను కదా స్టార్టింగ్ లో జీబ్రాలో ప్రింటింగ్ అని చెప్పేసి, ఇలా కూడా మనం కస్టమైజ్ చేసుకోవచ్చు.
ఇలా ఈ
జీబ్రా blinds కాస్ట్ కాస్టింగ్ గురించి కూడా ఒకసారి చెప్తారా?
బేసిక్లో అయితే మేడం మనకు వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది.
ఓకే,
క్వాలిటీ బాగానే ఉంటుంది, కాకపోతే వన్ ఫిఫ్టీ నుంచి స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి వన్ ఫిఫ్టీ నుంచి మనకు త్రీ ఫిఫ్టీ వరకు జీబ్రాలో కాస్టింగ్.
కాస్టింగ్ అయితే ఉంటుంది,
మీడియం రేంజ్లో వేసుకుంటే మనకు టూ ట్వంటీ ఫైవ్ టూ ఫిఫ్టీలో చాలా బాగా మంచి క్వాలిటీ వస్తుంది మేడం, మంచి క్వాలిటీ వస్తుంది.
మంచి క్వాలిటీ వస్తుంది. అండ్ ఈ ప్రింటింగ్ కూడా అంతే ప్రైస్ పడుతుంది అంటే కస్టమైజేషన్
లేదు మేడం, కస్టమైజేషన్ వచ్చేసి మీకు జీబ్రా మీద ప్రింట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ పడుతుంది.
త్రీ హండ్రెడ్. ఓకే,
దాంట్లో క్వాలిటీ వైజ్ అయితే నార్మల్ అయితే మీకు మార్కెట్లో టూ ఫిఫ్టీకి ఇస్తున్నారు, కానీ ప్రింట్ క్లారిటీ అంత బాగుండదు.
ఓ అవి కూడా చెక్ చేసుకోవాలి మనం. ప్రైజెస్ ఎంత ముఖ్యమో తెలుసుకోవడం, దాని క్వాలిటీ ఏమి ఇస్తున్నారు, ఆ ప్రైస్ కి ఆ క్వాలిటీ వర్తా కాదా అన్నది కూడా ఒకసారి మీరు చెక్ చేసుకుని.
క్వాలిటీ కూడా మనకి మార్కెట్లో మనకు కంపారిజన్ చూస్తే మనకు రేట్స్ వైజ్ తక్కువనే ఉంటుంది మేడం, కాకపోతే క్వాలిటీ ఉండదు.
అవును. So final and best blind variety ఏంటండి?
Roman blind madam, క్లాత్ ఇది వాషబుల్ మేడం,
Roman blinds. ఇవి కూడా చాలా మంది యూస్ చేస్తారు. ఇప్పుడు దాకా మనం చూసిన అన్ని కూడా జీబ్రా కానీ రోలర్ బ్లైండ్స్ కానీ ఇవన్నీ కూడా డస్టింగ్ చేసుకోవడానికి.
డస్టింగ్ చేసుకోవడానికి
కానీ చాలా మంది ఉంటారు వాష్ చేసుకోవాలి కంపల్సరీ అన్న ఫీల్ ఉన్న వాళ్ళకి ఈ రోమన్ blinds బాగా యూజ్ అవుతాయి.
ఈ రోమన్ బ్లైండ్స్ వేసుకోవచ్చు.
ఇవి కూడా ఎలా అంటే
అది మేడం ఇలా
రోల్ చేస్తే ఇలాగా స్టెప్ బై స్టెప్ డౌన్ అవుతుంది, అండ్ అప్ చేసినప్పుడు కూడా మనకి స్టెప్ బై స్టెప్ ఇలా అప్ అవుతుంది.
దీంట్లో మనకి మామూలుగా అయితే నార్మల్గా లైనింగ్ ఇస్తారు, కాకపోతే మనము విత్ బ్లాక్అవుట్ ఇస్తున్నాం దీనికి.
Okay ఓకే ఓకే
ఇది వచ్చేసి two twenty five madam
per S F T
for S F T with black out
with block two twenty five.
two twenty five.
Okay,
Premium ఉంటాయి మేడం దీంట్లో కూడా క్లాత్ వేరియేషన్ చాలా ప్రీమియం ఉంటాయి మన దగ్గర, కలెక్షన్ చాలా ఉన్నాయి.
ఒకవేళ మార్చుకోవాలి అనుకున్నప్పుడు కూడా ఈ క్లాత్ ఒకటి మార్చుకుంటే సరిపోతుంది.
లేదు మేడం, మొత్తం సెట్ మార్చేసుకోవాల్సిందే.
సెట్ మార్చుకోవాలి. ఇది కూడా ఏ బ్లైండ్ అయినా మొత్తం మార్చుకోవాలనుకుంటే సెట్ అంతా మార్చుకోవాలి.
ఏదైనా కానీ మొత్తం మార్చేసుకుంటేనే మీకు బాగుంటుంది.
ఓకే, చాలా మందికి అనుకుంటారు ఇప్పుడు పైన వరకు మార్చుకోవచ్చు అంటే ఈ రోజు రాగానే నేను కూడా అదే డౌట్ అడిగాను, ఆ పైన అయినా మార్చుకోవడానికి కుదురుతుందా, ఆల్రెడీ ఆ మిషన్ ఉండంగా అని చెప్పేసి.
లేదు లేదు, అవును,
అలా అయితే కుదరదు, మొత్తం సెట్ అంతా మార్చుకోవాలి.
మార్చేసుకుంటే తక్కువలో అయిపోతుంది.
సో బ్లైండ్స్ గురించి ఆల్మోస్ట్ అన్ని మాకు ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారని అనుకుంటున్నాను.
అవును madam.
ఇప్పుడు నెక్స్ట్ ఏం చూపిస్తారు మీ షాప్ లో?
Wall papers madam,
wall papers గురించి కూడా కొంచెం తెలుసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి వాల్ పేపర్స్. వాల్ పేపర్స్ గురించి తెలియని వాళ్ళు ఎవరు లేరు. నెక్స్ట్ ఇంటీరియర్ లో major and key role play చేసేది ఏదైనా ఉంది అంటే wall paper.
wall paper
Wall paper అయిగానే మనం చేసిన ఇంటీరియర్ వర్క్ అంతా ఒక ఎత్తు అయితే వాల్ పేపర్ ఒక ఎత్తు అవుతుంది.
okay madam.
So ఆ వాల్ పేపర్స్ గురించి ఏం చెప్తారు మీరు?
చూడండి మేడం, ఇలా మనకి రోల్ వైజ్ ఉంటాయి మేడం. దీంట్లో
ఓకే, డిఫరెంట్ డిఫరెంట్ క్యాటలాగ్స్ కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి.
డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయి,
ఇవన్నీ రోల్ వైజ్ మనకి తీసుకొస్తారు. మన ఎస్ఎఫ్టీకి ఎంత సరిపోతుందో వచ్చి మీరు కౌంట్ చేసుకుని మెజర్మెంట్ చేసుకుని.
తీసుకొస్తాం. ఇది మనకి ఒక రోల్ వచ్చేసి ఫిఫ్టీ ఫైవ్ ఎస్ఎఫ్టీ కవర్ చేస్తుంది madam.
Okay, fifty five S F T.
ఇది కాస్టింగ్ వచ్చేసి బేసిక్లో చూసుకుంటే మనకు టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఉన్నాయి.
ఓకే,
అంటే మార్కెట్లో ఇంకా తక్కువలో ఉన్నాయి, కాకపోతే అవి ఇట్లా క్యాటలాగ్స్లో ఉండవు, పాతవి ఇచ్చేస్తారనమాట.
ఓకే okay oh
Including fitting madam two thousand five hundred ఏదైతే చెప్పానో fifty five SFT రోల్కి including fixing ఉంటుంది.
okay okay including fixing two thousand five hundred per roll.
అది five hundred per roll.
Oh best price అండి.
ప్రీమియం ఉంటుంది మేడం.
అంటే ప్యాటర్న్స్ కావాలి అనుకున్న వాళ్ళకి ఇది
ప్యాటర్న్స్ అది చాలా ప్రీమియం ఉంటాయి. అంటే బే
థిక్నెస్ కూడా బాగుందండి ఇది.
మీకు టచ్ అండ్ ఫీల్ కూడా చాలా బాగుంటుంది మేడం.
చాలా బాగుంది టచ్ అండ్ ఫీల్ అయితే.
చాలా వెరైటీస్ ఉంటాయి దీంట్లో వాల్ పేపర్స్ అయితే.
ఓకే, అండ్ ఇవి ప్రైస్ రేంజ్ బేసిక్ నుంచి ప్రీమియం దాకా ఎలా ఉంటుంది?
మనకు ప్రీమియం వచ్చేసి four thousand five hundred madam last. అంటే ఇంకా మార్కెట్లో రేట్లు
Four thousand five hundred అంటే per roll two thousand five hundred నుంచి ఫోర్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ దాకా మీకు కాస్ట్ అయితే ఉంది.
కాస్ట్ ఉంది.
దీంట్లోనే కస్టమైజేషన్ అంటే మీరు పర్ ఎస్ఎఫ్టీ తీస్తారా లేదంటే పర్ ఇవి వచ్చేసి కస్టమైజ్ డిజైన్స్
పర్ ఎస్ఎఫ్టీ మేడం ఉంటాయి మేడం. కస్టమైజ్ డిజైన్స్ ఉంటాయి, టెక్స్చర్ టైపు.
అండ్ కస్టమైజ్డ్ కూడా మీ దగ్గర ఉన్నాయి సెలెక్ట్ చేసుకోవాలా, వాళ్ళ కస్టమర్ ఏ సెలెక్ట్ చేసి ఇచ్చినా మీరు ఇస్తేస్తారా?
లేదు మేడం, మీ మీరు మీకు కొన్ని వెబ్సైట్లు ఉంటాయి, షటర్ స్టాక్ డాట్ కామ్ అని, ఇంకా చాలా చాలా వెరైటీ వెబ్సైట్లు ఉంటాయి. దాంట్లో మీరు ఏది తీసినా మేము ప్రింట్ చేసి ఇస్తాం ఇస్తాం
అది ప్రింట్ చేయించి ఇస్తారు మన మెజర్మెంట్స్ తగ్గట్టుగా. సో ఇవి వచ్చేసి మీరు అన్నట్టు per S F T cost charge
per S F T cost వస్తుంది మేడం. ఇది ఎయిటీ రూపీస్ నుంచి స్టార్ట్.
eighty rupees నుంచి స్టార్ట్.
నాన్ వన్ వస్తుంది madam eighty rupees.
Okay
The best quality, touch and feel బాగుంటుంది.
ఓకే, ఇంకా వాల్ పేపర్స్ మెయింటెనెన్స్ గురించి అయినా చెప్తారా?
క్లీనింగ్ అంటే మేడం ఇది మెయింటెనెన్స్ ఏం లేదు మేడం, ఈజీ మెయింటెనెన్స్. మనకు క్లాత్ తోటి స్పాంజ్ ఉంటుంది కదా, వాటిలో ముంచేసి క్లీన్ చేసుకోవచ్చు.
ఒకసారి క్లీన్ చేసుకుంటే సరిపోతుంది.
ఎందుకంటే మనకు దీనిపైన పీవీసీ కోటింగ్ ఉంటుంది, పీవీసీ కోటింగ్ ఉంటుంది కాబట్టి మనము తడి పెట్టినా ఏం ప్రాబ్లం ఉండదు.
ఓకే, తడి పెట్టినా ఏం పాడవుతుందని ఫీల్ అవ్వక్కర్లేదు. ఇప్పుడు నెక్స్ట్ సెగ్మెంట్ ఏంటి మన షాప్లో ఉన్నవి?
Curtains madam
curtains. ఓ నా బ్యాక్ సైడ్ ఉన్నవన్నీ అవే.
అవే మేడం. ఇవి మీ మీ వెనకాల ఉన్నవి డబుల్ కర్టన్స్ మేడం.
ఓకే ఓకే, main curtains.
అంటే sheer with main track.
ఇప్పుడు ఇవన్నీ blinds అవన్నీ మామూలు చిన్న విండోస్కి అలాగా, ఇది ఫుల్ ఫ్రెంచ్ డోర్స్ అలాగా ఉన్న చోట్ల మనకి బాగా కనిపిస్తుంది.
ఫ్రెంచ్ విండోస్కి అయితే బాగా కనబడుతుంది.
ఫుల్ లెంత్ డోర్స్ ఉంటే మనకి ప్రీమియం లుక్ అయితే వస్తుంది.
ఓన్లీ ఫ్రెంచ్ విండోస్ మాత్రమే కర్టన్స్ వేసుకోవాలి మేడం, మిగతా వాటికి బ్లైండ్స్ వెళ్తున్నారు. ఈ ఇప్పుడైతే ఉన్న ట్రెండ్లో చూసుకుంటే చిన్న విండోస్ మేడం
ట్రెండ్లో అయితే అలా ఇలా మొత్తం టూ లేయర్స్ మీరే క్లాత్ మెటీరియల్ రైలింగ్ అంతా కూడా సెట్ చేసి ఇచ్చేస్తారు.
మేమే చేసిస్తాం, అంతా చేసిస్తాం.
సో ఇది పర్ ఎస్ఎఫ్టీ కాస్ట్ ఎంత ఉంటుందండి minimum?
Per SFT cost కాదు మేడం, ఇది పర్ మీటర్ లాగా ఉంటుంది. ఇది Per metre లాగా ఉంటుంది.
Oh per metre. Okay okay.
మనకి దీంట్లో వన్ ఫిఫ్టీ నుంచి మన దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు ఉంది.
ఓ చాలా డిఫరెన్స్ ఉంది ప్రైస్ రేంజ్.
అంటే బేసిక్లో చూసుకున్నా కానీ మనకు త్రీ ఫిఫ్టీ నుంచి సిక్స్ హండ్రెడ్ మధ్యలో పెట్టుకుంటే చాలా the best quality వస్తుంది.
మీరు ప్రొవైడ్ చేసే ఇంకో సర్వీస్ ఫ్లోరింగ్ అని చెప్పారు కదా, దాని గురించి కూడా కొంచెం ఇన్ఫర్మేషన్ ఇస్తారా?
అవును మేడం, మన దగ్గర వుడెన్ ఫ్లోరింగ్ వచ్చేసి ఉంటుంది మేడం, వినైల్ ఫ్లోరింగ్ కూడా ఉంటుంది. వుడెన్ ఫ్లోరింగ్ కన్నా వినైల్ ఫ్లోరింగ్ బెస్ట్ అంటాను, ఎందుకనంటే మనకు తక్కువ కాస్ట్లో అయిపోతుంది, నీట్గా మనకు వుడెన్ ఫ్లోరింగ్ ఖచ్చితంగా ఉంటుంది మేడం. ఇది
ఓకే, ఇది office purpose ఇంట్లో కూడా use చేస్తారు?
office purpose, home purpose, home theatre purpose, వాళ్ళ పర్పస్ వాడుకోవచ్చు.
ఇది పర్ ఎస్ఎఫ్టీ ఎంత అవుతుందండి?
ఇది వచ్చేసి బేసిక్ నుంచి వచ్చేస్తే మేడం థర్టీ రూపీస్ నుంచి స్టార్ట్.
Thirty rupees.
ఎంఎంని బట్టి రేట్స్ ఉంటాయి.
ఓకే, బేసిక్ ఎంత ఎంఎం ఉంటుంది అండ్ ఎంత ఎంఎం దాకా ఉంటుంది?
ఇది బేసిక్ వచ్చేసి పాయింట్ సిక్స్ ఫైవ్ ఉంటుంది madam, point Seven five ఉంటుంది, వన్ ఎంఎం ఉంటుంది, వన్ పాయింట్ త్రీ ఎంఎం ఉంటుంది, వన్ పాయింట్ ఫైవ్ ఎంఎం.
okay. సో మీరు ఫ్లోరింగ్ రిలేటెడ్ గా కూడా ఏదైనా చూస్తున్నారు అంటే తప్పకుండా వీళ్ళని అప్రోచ్ అవ్వచ్చు. సో ఇప్పుడైతే మీరు మీ దగ్గర ఉన్న అన్ని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళకి కూడా ఒక ఐడియా వచ్చి ఉంటుంది, ఏది ఎలా ప్లాన్ చేసుకోవాలి ఏంటి అని, దాని ప్రైస్ రేంజ్ ఏంటి అని చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పారు. సో ఇంకా చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇది హైదరాబాద్ లోనే చేస్తారా, విత్ ఇన్ హైదరాబాద్ ఏ ఏరియాస్ లో చేస్తారు, అవుట్ ఆఫ్ the Hyderabad కూడా చేస్తారా?
చేస్తాం మేడం మేము డెఫినెట్. ఇప్పుడు హైదరాబాద్ టోటల్ హైదరాబాద్ చేస్తాము, అవుట్ ఆఫ్లో కూడా చేస్తాం మేడం. ఆల్రెడీ చేసాం మేము.
ఓకే
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఖమ్మంలో చేసాము, విజయవాడలో చేసాము.
ఓకే
అలా అలా అంటే మాకు రిఫరెన్స్ తరపున మాకు వెళ్తాం ఉంటాం మేడం. విల్లాల్స్లోనే నేను టూ హండ్రెడ్ చేశానంటే ఎలా చేస్తాను మేడం?
అవును, మంచి పేరు అయితే ఉంది, అందుకే నేను ఇక్కడ దాకా వచ్చి వీడియో కూడా షూట్ చేస్తున్నాను.
ఆ,
ఆఫ్టర్ సర్వీస్ అనేది చాలా ఇంపార్టెంట్. సో మీ ఆఫ్టర్ సర్వీస్ సపోర్ట్ కూడా మాకైతే చాలా బాగా చేశారు.
అవును, మేము ఖచ్చితంగా ఎందుకు చేస్తామంటే మేడం, సర్వీస్ ఎందుకు ఫ్రీ చేస్తామని అంటే మేము కస్టమర్కి గుర్తుండేలాగా ఉంటామని చెప్పేసి రిఫరెన్స్ వస్తాయి.
అవును,
మనం అలా సర్వీస్ చేస్తే గిట్ట పబ్లిక్లో బాగా ఉంటుందని చెప్పేసి మేము సర్వీస్ చేస్తాము.
ఒక మంచి పేరు రావడం చాలా కష్టం. అంత మంచి సర్వీస్ ఇస్తారు కాబట్టి మీకు అంత నేమ్ వచ్చింది మా కమ్యూనిటీలో.
ఉమ్. ఖచ్చితంగా
అయితే మీరు చాలా పెద్ద పెద్ద వెంచర్స్ లో కూడా చేశారు కదా.
చేసాం మేడం, చాలా చాలా పెద్ద పెద్ద వెంచర్లో చేసాము. వనస్థలిపురంలో పెద్ద విల్లాస్ ఉన్నాయి, అక్కడ కూడా చేసాము.
సో ఫైనల్లీ చాలా thanks అండి. వాళ్ళు ఏదైనా కామెంట్స్ అడిగి ఇంకా ఇన్ఫర్మేషన్ అడిగితే కంపల్సరీ మిమ్మల్ని రీచ్ అయ్యి మీరు చెప్పిన సజెషన్స్ వాళ్ళకి కూడా పోస్ట్ చేస్తాను.
ఓకే
అండ్ ఈ షాప్ అడ్రస్ డీటెయిల్స్, లొకేషన్ అవన్నీ కూడా నేను డిస్క్రిప్షన్ లో ఇస్తానండి. తప్పకుండా మీకు ఏమైనా యూజ్ అవుతే మటుకు వాళ్ళని అప్రోచ్ అవ్వండి.
ఓకే
కంపల్సరీ మా కస్టమర్స్ మన ఛానల్ చూసి వచ్చిన వాళ్ళందరికీ బెస్ట్ ప్రైస్ ఇస్తారని అనుకున్నా.
ఖచ్చితంగా ఇస్తాను మేడం, బెస్ట్ ప్రైస్ ఇస్తాను, బెస్ట్ క్వాలిటీ ఇస్తాను.
Thank you thank you అండి. ఈ వీడియో ఇక్కడ దాకా చూసారంటే ఎంతో కొంత ఇన్ఫర్మేషన్ అయితే మీకు తెలుసుకునే ఉండుంటారు. సో ఈ వీడియో నచ్చిందంటే మీ friends and family members and me relatives లో కానీ ఎవరైనా సరే కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేస్తున్నారు, ఇంటీరియర్స్ చేయించుకుంటున్నారు అంటే వాళ్ళకి తప్పకుండా యూజ్ అవుతుందండి. షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. And see you all in the next video. Bye.